ఈ గుండె అలసిపోయింది, ఈ గుండె బరువెక్కింది, ఈ గుండెని మీరే కాపాడుకోవాలని నా చేతులు జోడించి కోరుతా ఉన్నాను. దయచేసి ఈ ఒక్కసారి నన్ను గెలిపించాలని నా చేతులు జోడించి కోరుతా ఉన్నాను.
అనియా, నన్ను వదిలే అనియా. ఈ గలీజ్గాలతో తిరగద్దని నా గర్ల్ ఫ్రెండ్ ముందే చెప్పింది. ఇలా నన్ను వదిలే అనియా, నేను మా బందరు పోతా.
బిడ్డ ఎవ్వరిని ఇచ్చిపెట్టాం. రేపు అధికారానికి వచ్చినాక గుర్తుపెట్టుకోర్రి. ఎటు పరిస్థితిలో ఎవరిని కూడా వదిలిపెట్టాం. అప్పుడు ఉంటదిరా స్వామి రంగా, మీకు ఉంటది తెలుసా? అప్పుడు మీకు సమ్మగా ఉంటది. అప్పుడు మీరు చూడురు ఏముంటుందో.
ఏంట్రా నీ అయ్యా, ఇంతంత గన్ను పట్టుకొని ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిప్పుకుంటూ కటింగ్ కొడతావా? ఏ సీనానియా, ఇప్పుడు చూడనియా, ఈడి పీక గొరికి చంపేస్తా. ఏ ఎవడనుకున్నావు బే? ఆ బందర్ నుంచి వచ్చా బేటా, బందర్.